తిరుమలలో భక్తుల రద్దీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సాధారణ రోజుల్లోనే 80,000 మంది వరకు స్వామివారిని దర్శించుకుంటారు. పండుగలు, ఉత్సవాల సమయంలో ఆ సంఖ్య మరింత పెరిగిపోతుంది. ఇక క్యూలైన్లలోనూ ఆలయంలోకి వెళ్లే మార్గంలోనూ ఒకరినొకరు తోసుకుంటూ ముందుకు సాగుతుంటారు. భక్తులంతా స్వామి దర్శనం కోసం ఎదురుచూస్తుంటే కొందరు దొంగలు మాత్రం ఇదే అదనుగా మహిళల మెడలో బంగారు ఆభరణాలు చోరీ చేస్తున్నారు. తిరుమలలో రెండు దొంగతనాల కేసులకు సంబంధించి బాధితుల ఫిర్యాదుతో విచారణ చేపట్టిన పోలీసులు సాంకేతిక పరిజ్ఞానం సాయంతో అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పట్టుకున్నారు. తిరుమల కొండ మొత్తం నిరంతరం సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉన్నా మహారాష్ట్రకు చెందిన ఓ దొంగల ముఠా భక్తుల ముసుగులో మహిళల నుంచి ఆభరణాలను దోచుకుంటోంది. తిరుమలలోని యాత్రిక సముదాయం 3 శ్రీవారి ఆలయంలో వెండివాకిలి వద్ద ఇద్దరు మహిళా భక్తుల వద్ద బంగారు గొలుసులను అంతర్రాష్ట్ర దొంగల ముఠా కాజేసింది. విజిలెన్స్ సిబ్బంది సాయంతో సీసీ కెమెరాలను పరిశీలించి నిందితులను గుర్తించారు. స్కార్పియో వాహనంలో తిరుగుతోన్న ఈ ముఠాను పసిగట్టిన పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వీరి నుంచి 87 గ్రాముల బంగారం, కట్టర్ స్వాధీనం చేసుకున్నారు.